Hi hello welcome back to my channel Saira sisters thoughts. ఈరోజు అయితే ఆనియన్స్ ఉడకబెట్టిన కోడిగుడ్డు కర్రీతో వచ్చేస్తున్నా అండి. చూసారు కదా కర్రీ ఎంత బాగుందో, చూస్తేనే నోరూరిపోతుంది కదా, తింటే ఇంకా బాగుంది. ఈ కర్రీ కోసం అయితే ఒక 4 గుడ్లు అయితే ఉడకబెట్టుకుంటున్నా. నెక్స్ట్ ఒక 4 ఆనియన్స్ తీసుకోండి, మీడియం సైజు. నాకు ఇక్కడ పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నా కాబట్టి 3 ఆనియన్స్ తీసుకొని ఆనియన్స్ అయితే మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. కోడిగుడ్లను అయితే బాగా ఉడికించుకోండి. లోపల ఎల్లో కలర్ ఉంటుంది కదండి, మేమైతే దాన్ని చందమామ అంటాము. అదైతే మనకు విడిపోకుండా ఉండాలి. ఆ లెవెల్ వచ్చేదాకా ఉడకబెట్టుకోండి. చూసారు కదండి, నేనైతే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఇలా ఉడకాలండి మనకి గుడ్లు. ఇక్కడ రెండే ఉన్నాయేంటి చందమామలని మీకు డౌట్ రావచ్చు. మా పెద్ద బాబు ఉన్నాడు కదండి, నాతో పాటు డ్యాన్స్ చేస్తూ ఉంటాడు సుప్రీత్. తనైతే 2 తినేసిండండి నేను కట్ చేసి పెట్టేలోపు. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నా. కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ ఉన్నాయి కదండి, వాటినైతే మీడియం కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటినైతే పక్కకు తీసుకోవాలి. ఇట్లా పక్కకు తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి అయితే పసుపు యాడ్ చేసుకుంటా నేను. ఈ కర్రీ అయితే నేను weekly once or weekly twice చేస్తూ ఉంటా. నా పిల్లలైతే ఎప్పుడు అడుగుతూ ఉంటారు. ఇలా పసుపు యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ ముందుగా వేసుకుంటే మనకు ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయని సాల్ట్ వేసుకుంటున్నాను. మన నోటికి ఏది తినాలి అనిపించినప్పుడు ఈ కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ ఉన్నాయి కదండి, అవి యాడ్ చేసుకోండి. అవి యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ దీంట్లోకి అయితే కరివేపాకు వేసుకుంటున్నా. కరివేపాకు ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది, కమ్మగా ఉంటుంది కర్రీ. నెక్స్ట్ కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని ఈ చందమామలు అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you.